చిన్న ముల్కనూర్ లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం చిత్రపటాలకు పాలాభిషేకం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు పూదరి వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రుణమాఫీ అమలు చేస్తున్నందుకు గాను సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పూదరి వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రైతుల 2 లక్షల రూపాయల రుణాలను ఏకకాలంలో మాఫీ చేసేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, రైతుల సంక్షేమం కోసం భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు చేపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గజ్జల రాములు, సాంబారి బాబు, ఇరుకుల ఆనందం, ముప్పిడి దేవేందర్ రెడ్డి, మర్రి శ్రీను, పాలకేంద్రం అధ్యక్షులు కయ్యం సుధాకర్, సిపిఐ నాయకులు మర్రి కొమరయ్య, పైడిపల్లి సతీష్, నవీన్, మధు, మహేష్, పైడిపల్లి చంద్రయ్య గౌడ్, కయ్యం మనోహర్, గుండ రాములు, కయ్యం వీరయ్య, మర్రి రాజు, లోకిని రాములు, చిన్న ఆనందం, రవి, శ్రీధర్, కయ్యం సురేష్, శ్రీనివాస్, శ్రీశైలం, మర్రి మహేష్, శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రైతు సంక్షేమమే పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఆ రోజు 2022లో వరంగల్ డిక్లరేషన్ సభలో ప్రకటించిన మేనిఫెస్టో రైతు రుణమాఫీ, ఏకకాల 2 లక్షల రుణమాఫీ. అదేవిధంగా గౌరవ రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ శాసనసభ ఎలక్షన్ల ముందు 6 గ్యారంటీల హామీ పేరుతో 2 లక్షల రుణమాఫీ అనే హామీ 6 పథకాల హామీలో 5వ భాగంలో ఉంది. ఆ రోజు ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు రైతుల పక్షపాతిగా, రైతు సంక్షేమే ధ్యేయంగా గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పనిచేస్తుంది. ఈరోజు రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో 53,000 కోట్లు ఈరోజు నిన్న కేబినెట్ మీటింగ్లో ఆమోదం చేయడం జరిగింది. ఈరోజు చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అన్నగారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే వివిధ కుల సంఘాల పెద్దలు, వివిధ పార్టీల నాయకులు అందరం కూడా ఘనంగా ఈరోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలాభిషేకం జరిగింది. Thank you. ఇక్కడికి వచ్చిన అందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కాంగ్రెస్ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ పాలాభిషేకం మరి రైతులకు రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ ఏకకాలం చేసిన తనకు మా గ్రామం తరఫున, మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి రైతు రాజ్యం అంటే కాంగ్రెస్ రాజ్యం. రైతులకు భరోసా ఇచ్చిన మాట తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈనాడు కానీ ఏనాడు కానీ రైతు పక్షాన నిలబడి రైతులకు ఎంతో మేలు చేసుకుంటూ ప్రతి సబ్సిడీలో కానీ దేంట్లో అయినా రైతులకు రుణమాఫీ కానీ ప్రతి ఒక్క విషయంలో కాంగ్రెస్ పార్టీ అంటే రైతు పార్టీ, రైతు పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. మరి ముఖ్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు అందరి చొరవతోని ఇలా క్యాబినెట్ భట్టి విక్రమార్క గారు మరి క్యాబినెట్లో నిర్ణయం చేసి మరి 2 లక్షల రుణమాఫీ చేసినందుకు మేము రైతులం ఎంతో చాలా సంతోషంగా తనకు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందు ముందు చేసుకుంటూ మరి రైతులకు గిట్టుబాటు ధర కానీ ఒక క్వింటాలకు 500 రూపాయల ధరతో పాటు కూడా రైతులకు ప్రతి విషయంలో ప్రతి దాంట్లో రైతు రాజ్యం అనే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. మరి ప్రత్యేకంగా తనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇదొకటే కాకుండా ఏదైతే తన హామీలు ఇచ్చారో ఎలక్షన్ల ముందు 6 పథకాలలో 5వ పథకంలో రుణమాఫీ ఇది కూడా మరి ప్రతి ఒక్కటి ఇచ్చిన మాట మడమ తిప్పకుండా మరి ఈ రోజు ముందులో పోతుందంటే మరి కాంగ్రెస్ పార్టీ చొరవ వల్లనే, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవ వల్లనే ఈ రోజు ఇంత బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకొని ఛాలెంజ్గా తీసుకొని మరి ఏకకాల 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. మాట తప్పకుండా ఈరోజు చేసి చూపించిండు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
రైతు రుణమాఫీ చేసినందుకు, మా గ్రామంలో పాలాభిషేకం చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్కి మేము అంతా రుణపడి ఉంటాం.